చూడండి, టైప్ చేసిన కామెంట్స్ వస్తాయి. ఓటు టైప్ ప్రశ్నలు అడుగుతారు. నాకు ఒక ప్రశ్న వచ్చింది, నేను ఎక్కువ మాస్టర్బేట్ చేస్తే నా స్పెర్మ్ ముగిసిపోతాయా? అది నిజమా లేదా మిత్ అని అర్థం చేసుకోండి. మీకు సంబంధించిన ప్రశ్న అయితే masturbation మీ స్పెర్మ్ కౌంట్ను ప్రభావితం చేయవచ్చు. మీరు చాలా ఎక్స్ట్రీమ్గా మాస్టర్బేట్ చేస్తుంటే వారానికి 2 లేదా 3 సార్లు చేయడం సమస్య కాదు. కానీ మీరు రోజుకు 2 లేదా 3 సార్లు చాలా అగ్రెసివ్గా masturbation చేస్తే అది మీకు కొంతమేరకు ఇబ్బంది కలిగించవచ్చు. నేను ఈ వీడియోలో మీకు మొత్తం సైకిల్ను వివరించబోతున్నాను. అంటే మీ స్పెర్మ్ ఎంత రోజుల్లో తయారవుతాయో. సాధారణంగా 3 రోజుల్లో మీకు కొత్త స్పెర్మ్ తయారవుతాయి. మా స్పెర్మ్ సైకిల్ ప్రతి 3 రోజులకు తిరుగుతుంది. అంటే ప్రతి 3వ రోజున మీకు కొత్త స్పెర్మ్ తయారవుతుంది. ఈ కారణంగా మేము 3 ఏళ్ల వయస్సులో ఉన్నప్పుడు లేదా అడల్ట్ ఫుడ్లోకి ప్రవేశించబోతున్నప్పుడు లేదా మా టీనేజ్ వయస్సులో నైట్ఫాల్ సమస్య వస్తుంది. ఇది సాధారణం. ఆ నైట్ఫాల్ సాధారణంగా కలలతో వస్తుంది మరియు అది సుమారు 10 రోజుల్లో లేదా 15 రోజుల్లో లేదా 28 రోజుల్లో స్వయంగా జాక్యులేట్ అవుతుంది. దానికి మేము ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు జరుగుతుందంటే దానికి వెనుక కారణం లేదు. ఎందుకంటే దాన్ని చెడు స్పెర్మ్ను బయటకు పంపించాలి లేదా డెడ్ స్పెర్మ్ను బయటకు పంపించాలి. అది ఎందుకంటే కొత్త స్పెర్మ్ తయారవ్వడానికి స్థలం అవసరం ఉంటుంది. ఇది సహజమైన విషయం. కొత్తది కొత్త స్థలాన్ని కోరుకుంటే పాతది బయటకు వెళ్ళాలి. ఇదే సైకిల్ ఎప్పుడూ కొనసాగుతుంది. అందువల్ల మీరు మాస్టర్బేట్ చేస్తే అది ఎలాంటి సమస్య కాదు. మీరు పరిమితిలో చేస్తే. కానీ masturbation అధికంగా చేస్తే అన్ని సమస్యలు ప్రారంభమవుతాయి. మాంసపేశీలు బలహీనంగా మారుతాయి. పేగు మాంసపేశీలు బలహీనంగా మారితే త్వరగా నైట్ఫాల్ జరుగుతుంది లేదా సమస్యలు వస్తాయి. మేము ప్రోటీన్తో కూడిన శరీరాన్ని కలిగి ఉన్నాము కాబట్టి మేము ప్రోటీన్ను తరచుగా కోల్పోతున్నాము. మేము మా సైకిల్ను పూర్తిగా తయారు చేయడానికి అనుమతించట్లేదు. మేము ముందుగా జాక్యులేట్ చేస్తాము. అందువల్ల అది ఇబ్బంది కలిగిస్తుంది. టెస్టిస్ను ఎలా నిర్వహించాలో అర్థం కావడం కష్టం అవుతుంది. అందువల్ల శరీరాన్ని స్థిరంగా ఉంచాలి. ఏదైనా అధిక పరిమితిలో చేయకూడదు. మీరు ఆహారం తింటే అది కూడా అధిక పరిమితిలో తినకూడదు. మీరు నీళ్లు తాగితే అది కూడా అధిక పరిమితిలో తాగకూడదు. అలాగే masturbation కూడా అధిక పరిమితిలో చేయకూడదు. కాబట్టి masturbation అధిక పరిమితిలో ప్రమాదకరం. మీరు పరిమితిలో చేస్తే అది బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. Masturbation మీ సైకిల్ ప్రకారం 3 రోజులకు ఒకసారి లేదా 2.5 రోజులకు ఒకసారి జాక్యులేట్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మీరు తరచుగా జాక్యులేట్ చేస్తే అది ఇబ్బంది కలిగిస్తుంది. అందువల్ల భవిష్యత్తులో ఇబ్బందులను నివారించడానికి మీ మనసులో ఈ విషయం ఉంచండి. పరిమితిలో చేస్తే అన్ని బాగుంటాయి, పరిమితి దాటితే అన్ని చెడు. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలామంది వీక్షకులు ఈ విషయం గురించి తెలుసుకోవాలని కోరుకున్నారు. వారు అధిక పరిమితిలో చేయాలా లేదా వద్దా అని అడుగుతున్నారు. వారి ప్రశ్నలకు సమాధానం ఈరోజు అందించారు. మీకు మరింత సమాచారం కావాలంటే క్రింద ఇచ్చిన నంబర్కు నా టీంతో కనెక్ట్ అవ్వండి మరియు సరైన పరిష్కారం పొందండి. తదుపరి వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.